హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పాలకూర టమాటా పప్పు అండి. చాలా రుచిగా వస్తుంది. ఒకసారి నేను చేసినట్టు చేసుకొని చూడండి, చాలా బాగా వస్తుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకొని పప్పుని ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలండి. రెండు మూడు సార్లు బాగా కడుక్కొని వద్దాము. చూసారు కదా, నేనైతే కందిపప్పు కడుక్కున్నానండి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఐదారు రెబ్బలు వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న టమాటా తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను. పాలకూరను కూడా ఒక కట్ట కట్ చేసి వేసుకున్నాను. దీనికి మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకుంటామో అదో కప్పుతో మూడు కప్పుల వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ కలిసేలాగా కలుపుకొని దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ప్రెజర్ ఎంత పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పప్పు బాగా ఉడికిందండి. చూసారు కదా, చాలా బాగా ఉడుకుతుంది. దీన్ని బాగా ఒకసారి బాగా మ్యాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకోవాలండి. మీకు పప్పు గట్టిగా కావాలంటే గట్టిగా చేసుకోండి, లేదు మాకు మేము లూజ్ లూజే తింటాము అనుకుంటే కొంచెం వాటర్ పోసుకోండి. మాకైతే ఇలాగే కావాలండి, అందుకే నేను ఇలాగే చేసుకుంటున్నాను. మళ్ళీ స్టవ్ మీద కళాయి పెట్టుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు వేసుకోవాలి కదా, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, అలాగే ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని దంచుకొని వేసుకోవాలండి. అలాగే ఒక చిన్న ఆనియన్ని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనము ఆనియన్స్ మెత్తబడేంతవరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వీటిని కూడా బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం ఇంగువ వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం పప్పు చేసుకున్నాం కదా, కుక్కర్లో పప్పు వేసుకోవాలి. పప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కుక్కర్లో కొంచెం వాటర్ పోసుకొని వేసుకుంటున్నా నేను. మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఉప్పు చూసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఉప్పు వేసుకోండి.
చూసారు కదా, ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి మనము. పప్పు కాస్త ఇలా ఒక పొంగు వచ్చేలాగా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. అప్పుడే పప్పు మనకు ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ తాలింపు ఫ్లేవర్ మొత్తం పప్పులోకి దిగుతుంది కదా. నాకైతే ఇక్కడ ఉప్పు సరిపోలేదండి, టేస్ట్ చూసి వేసుకుంటున్నాను నేను. మీ టేస్ట్కి తగ్గట్టు మీ టే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని దించేసుకోవడమే అండి. పప్పుని సర్వ్ చేసుకొని అన్నంలో వేసుకొని తినేయడమే. అన్నంలో పప్పు వేసుకొని కాస్త చట్నీ వేసుకొని ఏదైనా ఆవకాయ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్ టేస్టీగా వస్తుంది కదండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.